హాయ్ ఫ్రెండ్స్, నా పేరు bhargavareddy. నేను గత కొన్ని సంవత్సరాలుగా ధ్యానం చేస్తున్నాను. అయితే ఆధ్యాత్మిక గురువులన్నా ఆ గురువుల జీవిత చరిత్రన చాలా ఇష్టం. అయితే ఈరోజు నేను సిక్కుల గురువుల్లో 9వ గురువు అయినటువంటి శ్రీ గురుతేగ్ బహదూర్ గారి జీవిత చరిత్ర మొదటి భాగాన్ని మీతో పంచుకోబోతున్నాను. ఈ గురువు యొక్క జీవిత చరిత్రను 2 లేదా 3 భాగాల్లో మీకు అందించబోతున్నాను. అయితే ఈ గురువుగారి జీవిత చరిత్ర పూర్తయిన తర్వాత నాకు పంజాబ్ రాష్ట్రానికి ఉన్న సంబంధం ఏమిటో మీతో పంచుకుంటాను. ఇక వీడియోలోకి వెళ్తే, భారతదేశంలోని ప్రజలు కుల మతాలకు దూరంగా ఎంతో అన్యోన్యంగా జీవిస్తున్న రోజులవి. తన బిడ్డల మధ్య పరస్పర ప్రేమ మమకారాన్ని చూసి భరతమాత మురిసిపోతున్న రోజులవి. సరిగ్గా అదే సమయంలో, అంటే దాదాపు 500 సంవత్సరాల క్రితం మొఘలులు భారతదేశంలోకి ప్రవేశించి కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య, భాషల మధ్య చిచ్చు పెట్టారు. సవ్యంగా ఉన్న భారతదేశాన్ని అస్తవ్యస్తం చేసి బలవంతంగా హిందువులను ముస్లింలుగా మతమార్పిడి చేస్తున్నప్పుడు హిందువుల అస్తిత్వాన్ని కాపాడడం కోసం ఒక యోధుడు, ఒక యోగి తనది హిందూ మతం కాకపోయినా హిందూ మతాన్ని కాపాడడం కోసం, హిందువులను కాపాడడం కోసం చివరికి ఔరంగజేబు చేతిలో తన తలను నరికించుకుంటాడు. మనిషి ఉన్నది మతం కోసం కాదు, మానవత్వం కోసమని చాటి చెప్పిన ఈ గొప్ప యోగి యొక్క జీవిత చరిత్రను ఈరోజు తెలుసుకోబోతున్నాం. ఆ గురువు మరెవ్వరో కాదు, సిక్కు గురువుల్లో ఒకరైన శ్రీ గురుతేగ్ బహదూర్ గారి గురించి. ఇలాంటి గురువుల యొక్క త్యాగఫలమే మన భారతదేశం. మనం పీల్చుకునే ప్రతి శ్వాస వెనకాల ఇలాంటి గురువుల యొక్క దయాదాక్షిణాలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి గురువుల గురించి తెలుసుకోవడం మనందరి బాధ్యత. ఈ వీడియోలో అసలు తేగ్ బహదూర్ గారు ఎవరు, అదేవిధంగా త్యాగమల్గా పిలువబడే ఈయన త్యాగ్ బహదూర్గా ఎలా అయ్యారు, అదేవిధంగా త్యాగమల్ కాస్త గురుత్యాగ్ బహదూర్గా అంటే సిక్కుల 9వ గురువుగా ఎలా అయ్యారు అన్న విషయాలను ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇక విషయంలోకి వెళ్తే, సిక్కు మతంలో 10 మంది పరమ పవిత్ర గురువులుంటే అందులో 9వ గురువు శ్రీ గురుతేగ్ బహదూర్ గారు. గురుతేగ్ బహదూర్ గారి తండ్రి గారి పేరు గురు హరుగోవింద్ గారు. ఈయన సిక్కుల 6వ గురువు. తల్లి పేరు మాతా నానకి. గురు హరుగోవింద్ గారికి 6 మంది సంతానం. అందులో 5 మంది మగపిల్లలు, ఒక్క అమ్మాయి. ఈ మగపిల్లల్లో చివరి వారు శ్రీ గురుతేగ్ బహదూర్ గారు. ఈ 6గురి పిల్లల పేర్లేంటంటే బాబా గురుదిట్ట, బాబా సూరజ్మల్, బాబా అనిరాయ్, బాబా అటల్ రాయ్, గురుతేగ్ బహదూర్, బీబీ వీరో.
GuruTeghBahadur గారు జన్మించక ముందు తన తల్లి గర్భంతో ఉన్నప్పుడు, అంటే అప్పటికింకా GuruTeghBahadur గారు జన్మించలేదు. అలాంటి సమయంలో గురు హరగోవింద్ గారు ఒకరోజు ధ్యానంలో కూర్చుని ఉండగా ఒక దివ్యకాంతి కనపడుతుంది. అప్పుడు ఆయన అంతరాత్మ నుంచి ఒక సందేశం వస్తుంది. అదేమిటంటే, ఈ దివ్యకాంతి మీ ఇంట్లో మగబిడ్డగా జన్మ తీసుకోబోతుంది అని, భవిష్యత్తులో ఈ బిడ్డ ధర్మాన్ని కాపాడడం కోసం తన ప్రాణాన్ని అర్పించే మహాపురుషుడవుతాడనే సందేశం వస్తుంది. ఈ అనుభవం కలిగిన కొన్ని రోజుల తర్వాత రోజులాగానే ఒకరోజు గురు హరగోవింద్ గారు అమృత్సర్లోని గోల్డెన్ టెంపుల్ శ్రీ హరిమందిర్కి వెళ్ళి సుమిరన్ చేసుకుంటుండగా ఒక వ్యక్తి హరగోవింద్ గారి దగ్గరికి వచ్చి, గురువుగారు గురువుగారు, మీకు మగబిడ్డ పుట్టారన్న శుభవార్త చెప్తారు. అయితే ఇంత గొప్ప శుభవార్త విన్నా కూడా గురు హరగోవింద్ గారు తను చేస్తున్న సుమిరన్ పూర్తయ్యేంత వరకు అక్కడి నుంచి లేయరు. అంటే అంత దైవభక్తి ఉండేది ఆయనకి. సిక్కు మతంలోని సిమిరన్ అంటే మరేదో కాదు, మన హిందూ మతంలో మనము దైవనామస్మరణ అని ఎలా అంటామో సిక్కులు పంజాబీలో వాళ్ళు సిమిరన్ అంటారు. అలా సిమిరన్ని పూర్తి చేసిన తర్వాత గురు గ్రంథ్ సాహెబ్కి, అంటే హిందువులకి భగవద్గీత ఎలాగనో ఈ సిక్కులకి గురు గ్రంథ్ సాహెబ్ అలాగా, అలాంటి పవిత్ర గ్రంథమైన గురు గ్రంథ్ సాహెబ్కి సాష్టాంగ నమస్కారం చేసి అక్కడి నుంచి బయలుదేరి రాజమహల్కు చేరుకుంటారు. పుట్టిన నవజాత శిశువైన తన కొడుకును చూసి తల వంచి నమస్కరిస్తాడు. అయితే దీన్ని చూసిన అక్కడున్న వాళ్ళందరూ, అదేమిటి గురువుగారు, ఇప్పుడే పుట్టిన ఆ పసిపిల్లవాడికి మీరు నమస్కారం చేస్తున్నారు, అలా చేయడం వల్ల ఆ నవజాత శిశువుకి ఆయుష్ తగ్గిపోతుంది కదా, ఇందులో ఉన్న అంతరార్థం ఏమిటి, మీరు అలా ఎందుకు చేశారో కాస్త వివరించండి అని అడుగుతారు. అప్పుడు హరగోవింద్ గారు, ఈ బాలుడు భవిష్యత్తులో ఎంతోమందిని దుఃఖ విముక్తుల్ని చేయబోతున్నాడు, అదేవిధంగా ధర్మాన్ని కాపాడబోతున్నాడు, ఇతడొక కారణ జన్ముడని సమాధానమిస్తాడు. అలా ఏప్రిల్ 1, 1621వ సంవత్సరంలో పంజాబ్ అమృత్సర్లో GuruTeghBahadur గారు జన్మిస్తారు. చిన్నప్పుడు GuruTeghBahadur గారికి తన తండ్రి గురు హరగోవింద్ గారు త్యాగమల్ అని పేరు పెడతారు. ఈ పేరు పెట్టడానికి గల కారణం, భవిష్యత్తులో ఈ బాలుడు తన జీవితాన్ని ప్రజల కోసం త్యాగం చేయబోతున్నాడు అని. తల్లి నాన్నకి ఈ త్యాగమల్కి చిన్నప్పటి నుంచే సిక్కు గురువుల గురించి, వారి ధైర్య సాహసాల గురించి, ధర్మము, సత్య మార్గాల గురించి, అదేవిధంగా గురు గ్రంథ్ సాహెబ్లో ఉన్న విషయాలను ఎప్పుడూ చెప్తూ ఉండేది. త్యాగమల్ బాబా గురు రామ్దాస్ గారి దగ్గర ఆధ్యాత్మిక విద్యను, బాయి జట్టా గారి దగ్గర శస్త్ర విద్యలను నేర్చుకుంటాడు. దీనికి గల కారణం తండ్రి అయిన సిక్కుల ఆరవ గురువు శ్రీ హరుగోవింద్ గారు ప్రవేశపెట్టిన మీరీ పీరీ విధానం. ఈ మీరీ పీరీ విధానం అంటే ఏంటంటే, ఒక ఆధ్యాత్మిక గురువుకు కేవలం ఒక ఆధ్యాత్మికతే కాదు, ధర్మరక్షణకై ధర్మాన్ని కాపాడడం కోసం యుద్ధ విద్యలు కూడా తెలిసుండాలి అని నమ్మేవారు. మీరి అంటే శస్త్ర విద్యలు, రాజకీయం, పరిరక్షణ. పీరి అంటే ధ్యానం, త్యాగం, భక్తి. అప్పటి పరిస్థితుల ప్రకారం మొఘలులు చీటికి మాటికి రాజులపైకి, రాజ్యాలపైకి యుద్ధానికి వచ్చేవారు. వాళ్ళ నుంచి మన ధర్మాన్ని, మనల్ని మనం కాపాడుకోవాలంటే ఈ రెండు విద్యలు ఖచ్చితంగా ఉండాలి అని ఈ హరుగోవింద్ గారు చాలా గట్టిగా విశ్వసించేవారు. ఆ కారణంగా ఈ మీరీ పీరి అన్న విధానాన్ని ప్రవేశపెట్టారు. ఇలా తండ్రిని అనుసరిస్తూనే ఈ త్యాగమల్ శస్త్రవిద్య, గుర్రపు స్వారీ, కత్తిసాము లాంటి విద్యలను బాయి జట్టా గారి దగ్గర నేర్చుకుంటారు. ఆత్మజ్ఞాన విద్యను సిక్కుల నాలుగో గురువైన బాబా రామ్దాస్ గారి దగ్గర నేర్చుకుని ఈ రెండు విద్యల్లో కూడా ఈయన ప్రావీణ్యుడు అవుతాడు. చిన్నప్పటి నుంచి కూడా ఈ త్యాగమల్ మొఘలుల ఆక్రమణలు, యుద్ధాలు, నిర్బంధాలు చూసి పెరిగాడు. అలాంటి పరిస్థితుల్లో త్యాగమల్ ధైర్యవంతుడైన ఒక యోధుడిగా, ఒక యోగిగా ఎదుగుతాడు. ఒకవైపు ఆధ్యాత్మిక విద్యను రోజు సాధన చేసేవాడు, అంటే ధ్యానాన్ని. ఇంకొక వైపు ప్రతిరోజు యుద్ధానికి తనను తను సంసిద్ధం చేసుకునేవాడు. అంటే ప్రతిరోజు ఈయన రెండింటిని సమానంగా సాధన చేసేవాడు. అంటే పగులంతా కత్తిసాము, గుర్రపు స్వారీలను ప్రాక్టీస్ చేసేవారు. రాత్రంతా కూర్చొని ధ్యాన సాధన చేసేవారు. అంతే ఒకవైపు ఆత్మజ్ఞాన విద్యను, మరోవైపు ఆత్మరక్షణ విద్యను రెండింటినీ ప్రతిరోజు సాధన చేసేవాడు. అయితే పైండాఖాన్ అనే బలవంతుడైన ఒక పఠాన్ యోధుడు ఉండేవాడు. అతడిలో ఉన్న ధైర్య శౌర్యాన్ని గమనించిన గురు హరుగోవింద్ గారు అతడికి యుద్ధ విద్యలన్నీ నేర్పించి సిక్కు సైన్యంలో మంచి పదవి ఇస్తాడు. అలాగే పైండా ఖాన్ కూడా గురు హరుగోవింద్ గారి పట్ల ఎంతో వినయంగా ఉంటూ అన్ని పనులను శిరసా వహించేవాడు. అయితే ఈ పైండా ఖాన్కు అల్లుడుంటాడు. అతని పేరు ఉస్మాన్ ఖాన్. ఈ ఉస్మాన్ ఖాన్ ఏంటంటే పక్కా దురాశ, ద్వేషపూరిత భావాలతో ఉండేవాడు. అతను పైండా ఖాన్ని భావోద్వేగంతో ప్రేరేపించేవాడు. నీకు ఆ సిక్కు గురువు అవసరమేంటి? నువ్వు గొప్ప యోధుడివి, నువ్వు రాజకీయంగా ఎదగాలి, ఆయన దగ్గర నువ్వు ఎన్ని రోజులున్నా నువ్వు ఇలాగే ఉంటావు, నువ్వు కూడా రాజు కావాలి కాబట్టి ఈ మొఘలుల రాజులతో చేయి కలుపు, నీకు అధికారం వస్తుంది, ధనం వస్తుంది అని ప్రేరేపించేవాడు. ఈ మాటలకి మోహించిన ఈ పైండా ఖాన్ నెమ్మదిగా మొఘలుల చెంత చేరి చివరికి గురువు పైన యుద్ధానికి రావడం జరుగుతుంది.
అది 1635వ సంవత్సరం. అప్పటికి త్యాగమల్ వయస్సు 14 సంవత్సరాలు. ఈ యుద్ధాన్ని సిక్కులు అతిపెద్ద యుద్ధంగా the battle of Kartarpur అంటారు. ఈ యుద్ధంలో త్యాగమల్ తన తండ్రికి తోడుగా అసాధారణమైన ధైర్యంతో పోరాడి ఆ యుద్ధ విజయానికి కారణమవుతాడు. యుద్ధంలో త్యాగమల్ చూపించిన ఖడ్గ సామర్థ్యం, యుద్ధ నైపుణ్యాలను చూసి తండ్రి శ్రీ గురు హరగోవింద్ గారు ఎంతగానో సంతోషించి, ఈ రోజు నుంచి నా కొడుకు త్యాగమల్కి త్యాగ బహదూర్గా నామకరణ చేస్తున్నాను అని చెప్తారు. ఈ పేరుకి అర్థం ఏమిటంటే, త్యాగ అంటే ఖడ్గము లేదా కత్తి, బహదూర్ అంటే ధైర్యవంతుడు. ఈ పేరుకి ఖడ్గమును ధరించిన ధైర్యవంతుడు అని అర్థం. అలా ఆ రోజు నుంచి త్యాగమల్ కాస్త త్యాగ బహదూర్గా పిలువబడతాడు. చిన్నతనం నుంచే ఈ త్యాగ బహదూర్ గారి మనస్తత్వం ఎలాంటిదో ఇప్పుడు నేను చెప్పబోయే సంఘటన బట్టి మనం తెలుసుకోవచ్చు. త్యాగ బహదూర్ గారి పెద్దన్నైన గురుదిట్టా గారికి వివాహం జరుగుతుంటుంది. అన్న వివాహ సందర్భంగా త్యాగమల్ చాలా ఖరీదైన దుస్తులు ధరించి చాలా చక్కగా రెడీ అయి ఉంటాడు. అయితే అదే సమయంలో తన అంత వయసే ఉన్న ఒక బాలుడు శరీరం పైన బట్టలు లేకుండా నగ్నావస్థలో ఉండడం చూసి ఈ త్యాగమల్ ఈ విధంగా ఆలోచిస్తాడు. అసలు ఇది ఎలాంటి న్యాయం? ఆ బాలుడు తన శరీరాన్ని కప్పుకోవడానికి ఒక బట్ట కూడా లేదు తన దగ్గర. నా దగ్గర ఎంతో ఖరీదైన మంచి మంచి బట్టలున్నాయి అని ఆలోచించి తన శరీరం పైన ఉన్న బట్టలని తీసి ఆ బట్టలు లేని అబ్బాయికి ఇస్తాడు. ఇంతలో తల్లి నాన్కి గారు అక్కడికొచ్చి కొడుకుని నువ్వేం చేసావో నీకు అర్థమవుతుందా అని అడుగుతుంది. అప్పుడు త్యాగబహదూర్ ఈ విధంగా చెప్తాడు. బట్టలు లేని అబ్బాయికి తన బట్టలు ఇచ్చానని, అదేవిధంగా నా దగ్గర అవసరానికి మించిన బట్టలున్నాయి అని సమాధానమిస్తాడు. ఈ సమాధానాన్ని విన్న తల్లి నాన్కి గారు ఎంతగానో సంతోషిస్తారు. అదే వివాహంలో త్యాగమల్ చురుకుదనాన్ని, తెలివిని చూసిన శ్రీ లాల్చంద్ అనే వ్యక్తి తండ్రి గురు హరగోవింద్ గారి దగ్గరికి వెళ్ళి ఈ విధంగా చెప్తారు. గురువుగారు, మీరేమనుకోకపోతే మీ చిన్న కుమారుడు త్యాగ బహదూర్కి నా కుమార్తె గూజ్రీనిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను అని తన అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తాడు. అప్పుడు హరగోవింద్ గారు కూడా సరే అనడంతో అలా త్యాగ బహదూర్ గారికి గుజ్రి గారికి 1634వ సంవత్సరంలో వివాహం జరుగుతుంది. అయితే కొన్ని సంవత్సరాల తర్వాత గురు హరగోవింద్ గారు నెక్స్ట్ గురువుని నియమించాల్సిన సమయం ఆసన్నమవుతుంది. అప్పుడు హరగోవింద్ గారు తన పెద్ద కొడుకుకి కొడుకైన హర్రాయ్ని ఏడవ గురువుగా నియమిస్తారు. ఈ ఏడవ గురువైన హర్రాయ్కి త్యాగ బహదూర్ గారు చిన్నాన్న అవుతారు.
దీన్ని చూసిన మాత నాన్కి గారు భర్త అయిన గురు హరగోవింద్ గారితో ఈ విధంగా అడుగుతారు, అదేమిటి, మనకు 5 మంది పిల్లలున్నారు, వాళ్ళల్లో ఎవరినో ఒకరిని 7వ గురువుగా నియమించకుండా అతి చిన్నవాడైన నీ మనవడిని ఇలా గురువుగా ప్రకటించడం ఏమిటి అని అడుగుతారు. అప్పుడు గురు హరగోవింద్ గారు ఈ విధంగా చెప్తారు, ఇది దైవ నిర్ణయం. మన కొడుకుల్లో ఒక కొడుకు తప్పకుండా గురువు అవుతాడు, దానికి ఇంకా సమయం ఉంది. నువ్వు మన కొడుకుల్ని మన కోడల్ని అందరినీ తీసుకెళ్ళి మీ తల్లిగారి ఊరైన బకాల అనే గ్రామంలో నివసించాలి అని చెప్తారు. కొన్ని సంవత్సరాల తర్వాత గురు హరగోవింద్ గారు శరీరాన్ని విడిచిపెడతారు. అప్పుడు భర్త ఆజ్ఞ ప్రకారం తన కొడుకుల్ని కోడల్ని తీసుకెళ్ళి మాత నాన్కి గారు తన తల్లిగారి ఊరైన బకాల అనే గ్రామంలో నివాసం ఉంటారు. అయితే ఈ 7వ గురువైన హర్రాయ్కి 31 సంవత్సరాలు వచ్చినప్పుడు ఆయన తన శరీరాన్ని వదలాల్సిన సమయం వస్తుంది. అప్పుడు నెక్స్ట్ 8వ గురువుగా తన చిన్న కొడుకు హరికిషన్ని 8వ గురువుగా నియమిస్తాడు. అప్పటికి ఈ హరికిషన్ వయసు 5 సంవత్సరాలు. అంటే సిక్కుల 8వ గురువు ఒక 5 సంవత్సరాల బాలుడు. ఈ 8వ గురువైన ఈ హరికిషన్ గారు తేగబహదూర్ గారికి మనవడవుతారు. అంటే తేగబహదూర్ గారు ఈ హరికిషన్కి తాత అవుతాడు. అయితే ఈ హరికిషన్కి 7 సంవత్సరాలు ఉన్నప్పుడు ఈయనకి మసూచి అనే ఒక వ్యాధి రావడంతో ఆయన శరీరం వదలాల్సిన సమయం వస్తుంది. అప్పుడు ఈ సిక్కు పెద్దలందరూ కూడా ఈ 7 సంవత్సరాల బాలుడి దగ్గరికి వచ్చి, అంటే 8వ గురువు అయిన హరికిషన్ గారి దగ్గరికి వచ్చి, గురువుగారు దయచేసి మీ తర్వాత నెక్స్ట్ గురువు ఎవరో చెప్పండి అని వేడుకుంటారు. అప్పుడు ఆయన గురు పరంపరగా వస్తున్న ఆ పూజా సామాగ్రిని ఆ సిక్కు పెద్దలకు ఇస్తూ, 9వ గురువు బకాలా అనే గ్రామంలో నివసిస్తున్నాడు, 9వ గురువు బకాలా అనే గ్రామంలో నివసిస్తున్నాడు అని ఇలా చెప్తూ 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 ఆయన శ్వాసను వదిలేస్తారు, అంటే శరీరాన్ని వదిలేస్తారు. అయితే ఈ విషయం మొత్తం ఆ పంజాబ్ మొత్తం తెలుస్తుంది. అంటే ఏంటి, సిక్కుల 9వ గురువు బకాలా అనే గ్రామంలో నివసిస్తున్నారు అని. అయితే ఈ విషయం తెలుసుకున్న కొంతమంది బకాలా అనే గ్రామానికి వెళ్ళి నేనే సిక్కు గురువుని అని వాళ్ళ వాళ్ళ ఆసనాలు వేసుకుని కూర్చుంటారు. అలా 22 మంది నకిలీ గురువులు తయారవుతారు. అంటే ఏంటి, ఎవరు వచ్చినా సరే నేనే గురువు అని చెప్పడం, వాళ్ళ దగ్గర ఏదుందో ఆ గురుదక్షిణ తీసుకోవడం, ఆ బ్యాగ్లో వేసుకోవడం. ఇలా కొన్ని నెలలు గడుస్తుంది. మొత్తానికి ఈ సిక్కులందరూ కూడా కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతారు. అదేంటి, ఎవరిని గురువు అని చెప్పాలి, ఒకరు కాదు ఇద్దరు కారు, ఏకంగా 22 మంది నేనంటే గురువు కాదు కాదు నేనే గురువు అని ఈ 22 మంది కూడా కొట్టుకుంటుంటారు.
ఇలా కొన్ని నెలలు గడుస్తుంది. ఇక్కడ ఒక వివరణ ఇవ్వాలి. ఇప్పుడు హిందువులకైతే ఏంటి, దేవుళ్ళు ఉన్నారు, గురువులు ఉన్నారు. కానీ సిక్కులకి అలా దేవుళ్ళు ఎవరూ లేరు. అంటే వాళ్ళ గురువులే వాళ్ళకు దేవుళ్ళు. ఇది గురునానక్ దేవు నుంచి మొదలైందనమాట. అలా ఒక గురువు ఉండంగానే ఇంకొక గురువుని నియమించేవారు. ఇలా ఇది చాలా పద్ధతిగా సాఫీగా 8 గురువుల వరకు ఇలా వస్తుందన్నమాట. ఏంటి, నేను ఉండంగానే, ఉదాహరణకి నేను గురువు అనుకుంటే నేను ఉండంగానే ఇంకొక గురువుని నేను నియమించేవాడిని. అయితే ఈ 8 గురువుల వరకు అలా జరుగుతుంది. 8వ గురువు నుంచి అలా జరగదు. 8వ గురువేమో శరీరాన్ని వదిలే ముందు పలానా చోట బకాలా అనే గ్రామంలో మన సిక్కుల 9వ గురువు ఉన్నాడు అని చెప్తారు. అయితే ఇక్కడ చూస్తే ఏమో అందరూ నేనే గురువుని, కాదు కాదు నేనే గురువుని అని ఇలా 22 మంది నకిలీ గురువులు తయారయ్యారు. ఇప్పుడు పెద్ద సమస్య, గురువుగా ఎవరిని నియమించాలి అని. అయితే మొత్తానికి ఈ సిక్కు పెద్దలందరూ కూడా ఆ 8వ గురువు ఇచ్చిన ఆ గురు పరంపరగా వస్తున్న పూజా సామాగ్రిని తీసుకుని బకాలా అనే గ్రామానికి వెళ్ళి ఈ 22 మందిలో అసలు గురువు ఎవరో తెలియక తేగ్ బహదూర్ గారి దగ్గరికి వెళ్ళి ఇలా చెప్తారు, గురు హరికిషన్ గారు శరీరం వదిలే ముందు ఈ గురు పరంపరగా వస్తున్న వస్తువులను మాకిచ్చారు, ఎందుకంటే నెక్స్ట్ 9వ గురువుకు ఈ వస్తువులని అప్పజెప్పాల్సిన బాధ్యత మా పైన ఉంది అని ఈయన దగ్గరకు వస్తారు. వస్తే 9వ గురువేమో ఎవరికి తెలియదు. అప్పుడు ఈ వస్తువుల్ని మేమేం చేయాలి అని అడుగుతారు. అప్పుడు త్యాగమల్ గారు, మీరు ప్రస్తుతానికి ఈ వస్తువుల్ని నా దగ్గర ఉంచండి, కానీ ఈ వస్తువులు నా దగ్గర ఉన్న విషయం ఎవరితో చెప్పకండి. సమయం వచ్చినప్పుడు 9వ గురువు ఎవరో తెలుస్తారు, అప్పుడు మీరు వచ్చి ఈ వస్తువుల్ని తీసుకెళ్ళచ్చు అని చెప్తారు. అలా త్యాగమల్ గారు చెప్పినట్లే ఆ సిక్కు పెద్దలందరూ కూడా ఆ గురు పరంపరగా వస్తున్న వస్తువులని ఈ త్యాగమల్ గారి దగ్గర నుంచి వెళ్తారు. అయితే మక్కన్ షా అనే ఒక పెద్ద వ్యాపారవేత్త ఉంటాడు. ఇతని పని ఏంటంటే బయట దేశాల నుంచి సరుకుని ఇండియాకి తెప్పించడం, ఇండియాలో ఉన్న వస్తువులని బయట దేశాలకు అంటే ఎగుమతి దిగుమతి వ్యాపారం చేస్తుంటాడు. అయితే ఒకసారి ఈ మక్కన్ షా ఈ సముద్ర మార్గం ద్వారా సరుకును తీసుకుని భారతదేశానికి వస్తుంటాడు. వస్తుంటే సముద్ర మార్గ మధ్యంలో ఒక తుఫాన్ రావడంతో ఆయన వస్తున్న ఆ పడవ మొత్తం మునిగిపోబోతుంటుంది. అప్పుడు ఈ మక్కన్ షా ఏంటంటే గురునానక్ దేవుని చాలా విశ్వసించేవారు. అప్పుడు ఆయన ఈ విధంగా ప్రార్థిస్తారు, ఓ గురునానక్ దేవుడా, దయచేసి నన్ను ఈ ప్రమాదం నుంచి కాపాడి ఏదైతే నేను సరుకు తీసుకొస్తున్నానో ఈ సరుకుని క్షేమంగా ఒడ్డుకు చేర్చండి. అలా చేరిస్తే ఈ సరుకును మొత్తం అమ్మి అందులో దశమ భాగాన్ని మీకు ఇస్తాను అని వేడుకుంటాడు. అయితే నెమ్మది నెమ్మదిగా ఆ తుఫాన్ తీవ్రత తగ్గుతుంది. స్లో స్లోగా ఈ పడవ ఆ ఒడ్డుకు చేరుతుంది.
ఈ మక్కన్ షా ఎంతగానో సంతోషించి తను తీసుకొచ్చిన ఆ సరుకు మొత్తాన్ని అమ్మేసి అందులో దశమ భాగాన్ని అంటే 10% ప్రాఫిట్ని ఆ దశమ భాగాన్ని తీసుకొని
ఈ 8వ గురువైన గురు హరికిషన్ గారిని వెతుక్కుంటూ ఢిల్లీకి వెళ్తారు.
వెళ్తే అప్పుడు ఆయనకు తెలుస్తుంది
గురు హరికిషన్ గారు శరీరం వదిలేశారని.
అదేవిధంగా నెక్స్ట్ అంటే 9వ గురువు
బకాలా అనే గ్రామంలో ఉన్నారని తెలుస్తుంది.
అప్పుడు ఈ మక్కన్ షా ఆ డబ్బును తీసుకొని బకాలా అనే గ్రామానికి చేరుకుంటాడు. చేరుకుంటే అక్కడున్న వాళ్ళని అడుగుతాడు, ఇక్కడ ఎవరు గురువు, 9వ గురువు ఎవరు అని. అయితే అక్కడున్న ప్రతి ఒక్కరూ నేనే గురువును కాదు, నేనే గురువునని ఇలా చెప్తుంటారు. ఇప్పుడు ఈ మక్కన్ షాకు అర్థం కాదు, ఒకరు కాదు ఇద్దరు కాదు, చూస్తే 22 మంది గురువులు ఉన్నారు. ఇప్పుడు ఎలా? ఆయనేమో దశమ భాగాన్ని ఇస్తానన్నాడు, అంటే తనకొచ్చిన ఆదాయంలో 10% ఆయన గురుదక్షిణగా ఇచ్చుకుంటానని చెప్పాడు. ఇప్పుడు ఎవరికి ఇవ్వాలి అనేది పెద్ద క్వశ్చన్. అప్పుడు మక్కన్ షా ఈ విధంగా ఆలోచిస్తాడు. ఏంటంటే, నేను గురునానక్ దేవ్ గారికి గురుదక్షిణగా దశమ భాగాన్ని ఇస్తానని చెప్పాను. అయితే ఇక్కడ ఎవరైతే గురువు అని చెప్తున్నారో ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి నేను రెండు రెండు అణాలను వాళ్ళ ముందర ఉంచుతా. ఒకవేళ వాళ్ళు నేను ఇచ్చిన ఆ 2 అణాలను తీసుకుంటే వాళ్ళు గురువు కానట్లు, ఎందుకంటే నేను ఆయనకి ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ అని ఆలోచించి అప్పుడు ఈ మక్కన్ షా అక్కడున్న 22 మంది దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ప్రతి ఒక్కరి ముందు సాష్టాంగ నమస్కారం చేసి
వాళ్ళకి గురుదక్షిణగా రెండు రెండు అణాలను పెట్టేవాడు.
అలా 22 మందిని పరీక్షిస్తాడు. 22 మంది కూడా ఆ డబ్బుల్ని తీసుకొని బ్యాగ్లో వేసుకుంటారు. అప్పుడు ఈ మక్కన్ షా, ఇదేమిటి, వీళ్ళెవ్వరూ గురువే కాదే, ఇప్పుడు ఎలాగా, ఆ గురువుగారు ఎక్కడున్నారు అని ఆ బకాల గ్రామం అంతా తిరుగుతుంటాడు. అప్పుడు అనుకోకుండా ఒక బాలుడి ద్వారా
అదే గ్రామంలో త్యాగ బహదూర్ అనే వ్యక్తి ఉన్నారని, ఆయన
గురు పరంపర వంశానికి చెందినవారు అని తెలుస్తుంది. అయితే వెంటనే ఈ మక్కన్ షా ఆ అబ్బాయిని అడుగుతారు,
ఆ త్యాగ బహదూర్ అనే వ్యక్తి ఎక్కడున్నారు అని.
అప్పుడు ఆ కుర్రాడు ఈ మక్కన్ షాని తీసుకొని త్యాగమల్ గారింటికెళ్ళి తల్లి నాన్కి గారిని కలిసి త్యాగమల్ గారి గురించి అడుగుతారు. అప్పుడు నాన్కి గారు చెప్తారు,
త్యాగ బహదూర్ గారు ధ్యానంలో ఉన్నారని కాసేపు వెయిట్ చేయమంటారు.
అలా మక్కన్ షా కొంతసేపు వెయిట్ చేసిన తర్వాత
త్యాగ బహదూర్ గారు ధ్యాన సాధనలోంచి బయటకు వస్తారు.
అయితే ఇమీడియట్గా ఈ మక్కన్ షా
త్యాగ బహదూర్ గారి దగ్గరికెళ్ళి
సాష్టాంగ నమస్కారం చేసి ఆయన దగ్గరున్న 2 అణాల డబ్బుని ఆయన ముందు గురుదక్షిణగా ఉంచుతారు. అప్పుడు తేగ బహదూర్ గారు నవ్వుతూ, మక్కన్ షా, నువ్వు నాకు ఇస్తానన్నది ఇది కాదే, నువ్వు సరుకు తీసుకొని సముద్ర మార్గం ద్వారా వస్తున్నప్పుడు నీ ఓడ ప్రమాదానికి గురైంది. అంతేకాకుండా నీ ప్రాణాలు కూడా పోయేటివి. అప్పుడు నువ్వు గురునానక్ దేవ్ గారిని ప్రార్థించావు. ఏంటంటే నువ్వు ఆ సరుకు మొత్తం అమ్మి అందులో దశమ భాగాన్ని నాకు ఇస్తావని. మరి నువ్వు ఇది ఇస్తున్నావేంటి అని అడుగుతారు. అప్పుడు మక్కన్ షా చాలా సంతోషంగా తన బ్యాగులో ఉన్న ఆ దశమ భాగాన్ని మొత్తం ఆ త్యాగబహదూర్ గారికి ఇవ్వడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు త్యాగబహదూర్ గారు ఆపి, నువ్వు నాకు ఎలాంటి దశమ భాగాన్ని ఇవ్వాల్సిన అవసరం లేదు, కాకపోతే నువ్వు ఆ గురుకృప వల్లనే కాపాడబడ్డావు అన్న విషయాన్ని నీకు గుర్తు చేయడం కోసమే నేను ప్రయత్నిస్తున్నాను అని చెప్తారు. అప్పుడు మక్కన్ షా ఎంతో ఆనందంతో త్యాగబహదూర్ గారి కాళ్ళను గట్టిగా పట్టుకుంటాడు. పట్టుకొని ఆనందంతో, గురువుగారు, బయట నకిలీ గురువులందరూ చలామణి అవుతుంటే అసలైన గురువు మీరు ఇక్కడ కూర్చున్నారేంటి? మీరు దయచేసి బయటకు రావాలి, మా అందరికీ మార్గనిర్దేశకం చేయాలి అని వేడుకుంటాడు. అప్పుడు త్యాగబహదూర్ గారు, ఇప్పుడు సమయం ఆసన్నమైంది అని చిరునవ్వుతో నవ్వుతారు. అప్పుడు ఆ మక్కన్ షా పరిగెత్తుకుంటూ ఆ ఇంటి మిద్దెపైకి వెళ్ళి గురువు మిల్గయా, గురువు మిల్గయా అని గట్టిగా అరుస్తాడు. దాని అర్థం ఏంటంటే గురువు దొరికేశాడు, గురువు దొరికేశాడు అని ఆనందంతో అరుస్తాడు. అలా పంజాబ్ రాష్ట్రమంతా
సిక్కుల 9వ గురువు తేగ్ బహదూర్ గారని తెలుస్తుంది.
అలా జయ జయకారాలతో
తేగ్ బహదూర్ కాస్త
గురు తేగ్ బహదూర్గా సిక్కుల 9వ గురువుగా నియమించబడతారు. ఇప్పటి వరకు మనం గురు తేగ్ బహదూర్ గారి జీవిత చరిత్ర మొదటి భాగం గురించి తెలుసుకుందాం.
మీలో ఎవరికైనా ధ్యానాన్ని నేర్చుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను. ఈ లింక్ ద్వారా మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. నేను ప్రతి ఆదివారం ఉచితంగా ధ్యానం నేర్పిస్తాను. అదేవిధంగా మీకు ఏదైనా ధ్యానం గురించి డౌట్స్ ఉంటే మీ డౌట్స్ని క్లారిఫై చేస్తాను. ఇది కంప్లీట్గా ఫ్రీ.
మళ్ళీ మనం గురు తేగ్ బహదూర్ గారి జీవిత చరిత్ర రెండవ భాగంలో కలుసుకుందాం. ఒకవేళ మీకు గనక ఈ గురు తేగ్ బహదూర్ గారి జీవిత చరిత్ర మొదటి భాగం గనక మీకు నచ్చినట్లయితే కింద కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.